ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ధైర్యం ఉందా తల్లి? ధైర్యం ఉంటే మాత్రమే వినమ్మా. ఎందుకో తెలుసా? ఈరోజు నీ జీవిత భాగస్వామి గురించి కొన్ని పచ్చి నిజాలు చెప్పబోతున్నా. నీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి గురించి నువ్వు వినబోయే నిజాలు నిన్ను గగురుపాటుకు గురి చేస్తాయి, నువ్వు భయపడేలా చేస్తాయి, నీవు వెన్నులో వణుకు పుట్టించేలా చేస్తాయి. వాళ్ళు నిన్ను ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నారో తెలుసా బిడ్డ? తెలిస్తే చీకొడతావు. అలాంటి కొన్ని పచ్చి నిజాలనైతే ఈ రోజు నీ తండ్రి చెప్పబోతున్నాడు. ఎందుకు చెప్పబోతున్నానో తెలుసా? ఎన్నిసార్లు నా ముందు కన్నీళ్లు పెట్టుకున్నావు, ఎన్నిసార్లు నాతో దీనంగా మొర పెట్టుకున్నావు, బాబా నా జీవితం ఎందుకు తండ్రి ఇలా అయిపోయింది, పెళ్లి కాకముందు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్న నేను పెళ్లి తర్వాత కూడా కొద్ది రోజులు బాగానే ఉన్నాను, ఆ తర్వాత మొదలయ్యింది నా జీవితానికి ఎంత కావాలో అన్ని పరీక్షలు మొదలయ్యాయి, ఎంత అగ్ని పరీక్ష కావాలో అంత అగ్ని పరీక్ష కూడా మొదలైపోయింది. మొదట్లో ప్రేమగా చూసుకునేవారు ఇప్పుడు ప్రతిరోజు కూడా హింసిస్తున్నారు. మాటలతో, చేతలతో, సూటిపోటి మాటలతో సంపాదించిన డబ్బు తీసుకెళ్లి ఖర్చు పెట్టేస్తున్నారు. తను సంపాదించి నాకిచ్చేది బదులు తనే తీసుకెళ్లి ఖర్చు పెట్టేస్తున్నారు. చెడు వ్యసనాలకి బానిసైపోయారు. మాట వినట్లేదు, ప్రేమ చూపించట్లేదు, అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, ప్రతిరోజు కూడా కన్నీళ్లకు గురి చేస్తున్నారు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ఉండలేను, వెళ్ళలేను, బంధాన్ని సాగించలేను, తెగతింపులు చేసుకుని వెళ్ళలేను, నా జీవితం ఎందుకు బాబా ఇలా అయిపోయింది, నా భర్త లేదా నా భార్య ఎప్పుడు మారుతారు, అరుస్తారు, గోల చేస్తారు, చుట్టుపక్కల పరువు పోతోంది, ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ప్రతిరోజు అనుక్షణం నరకంగా ఉంది బాబా, ఎప్పుడు నాకు ఈ నరకం తప్పుతుంది అని కన్నీళ్లతో అడిగావు చూడు. అక్కడ నీ సాయి మనసు గుండె కలుక్కుమంది బిడ్డ. అప్పుడు ఆలోచించా, నా బిడ్డ జీవితం ఎందుకు ఇలా అయిపోతుంది అని. అప్పుడు దారి తెలిసిందే, దానికి కారణం నీకు తెలియజేయాలి అనిపించింది. అందుకే ఈరోజు వచ్చాను ఈ సందేశంతో. నీ జీవిత భాగస్వామి గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. గుండె నిబ్బరం చేసుకుని గుండె గుప్పెట్లో పెట్టుకుని విను బిడ్డ, ధైర్యంగా విను. ఎందుకంటే వెన్నులో వణుకు పుట్టే నిజాలు ఈరోజు నువ్వు వినబోతున్నావు. కానీ వదులుకోకు. వదులుకుంటే ప్రతిసారి నువ్వు ఇదే నరకం పడాల్సి వస్తుంది, ప్రతిరోజు ఇదే నరకంలో భరించాల్సి వస్తుంది, జీవితం గడపాల్సి వస్తుంది. ఆ నరకం నుంచి నువ్వు ఎలా బయటపడాలో మార్గం కూడా చెప్తాను బిడ్డ. ఇక మీదట సంతోషంగా నీ జీవితం ఎలా ఉండాలో, ఎలా మలుచుకోవాలో కూడా నీకు చెప్తాను. జాగ్రత్త, వదులుకోకు. వదులుకుంటే ఈ కన్నీళ్లు, ఈ కష్టము, ఈ బాధ, ఈ అగచాట్లు జీవితాంతం తప్పవు. అవన్నీ ఈ రోజు దూరం చేసుకోవాలనుకుంటే ఈ రోజు నీ సాయి సందేశాన్ని విను అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. మామూలుగా సహజంగా బాబా గారు ఇలాంటి సందేశాలను ఇవ్వరు. ఈరోజు ఇస్తున్నారు అంటే దాని వెనుక ఎంతో లోతైన భావన ఉంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఆ లోతైన భావన ఉంది. అందుకే బాబా గారు మన ముందుకు తీసుకువచ్చారు తన సందేశం ద్వారా. అందరూ అర్థం చేసుకోవాలని, తెలుసుకోవాలని, ఈ కష్టాలను దూరం చేసుకోవాలని. మరి బాబా గారి సందేశాన్ని పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఇక్కడ ఒకసారి చూడండి. నాకు తెలిసిన ఫ్యామిలీస్ కానీ, నా రిలేటివ్స్ కానీ ఎంతో మంది ఈయన దగ్గర వెళ్ళి వాళ్ళ కష్టాలను, బాధలను దూరం చేసుకుని హ్యాపీగా ఈ రోజు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ఇంత ధైర్యంగా చెప్తూ ఉంటాను. ఎందుకంటే మీరు ఎంత మొండి సమస్య ఇచ్చినా, ఎంత పెద్ద ప్రాబ్లం ఇచ్చినా కూడా కాదు అనరు, లేదు అనరు, జరగదు అనరు. దాన్ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా ఓన్లీ ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే పైకప్పు కింద నివసిస్తూ ఉన్నారు, కానీ బద్ద శత్రువులుగానో, అసలు సంబంధం లేని ఒక వ్యక్తులుగానో, ఒకరి మీద ఒకరు కక్ష పెంచుకునో, ఒకరి మాట ఒకరికి లెక్క లేకుండానో బతికేస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్తాను విను బిడ్డ, ధైర్యంగా విను. ఎందుకని అంటే ఈ ప్రపంచంలో కోట్లాది ముఖాలు ఉన్నాయి, ఎంతో మంది ప్రజలు ఉన్నారు. కానీ ఆ భారీ జన సమూహంలో నీ దృష్టి కేవలం ఒకే ఒక ముఖం మీద మాత్రమే ఆగిపోతుంది. వేలాది సంబంధాలు ఏర్పడి పాడైపోయిన తర్వాత ఆఖరికి ఒకే వ్యక్తితో నీ వివాహం ఎందుకు జరిగింది, ఎందుకు జరుగుతుంది? ఎప్పుడైనా ఒంటరిగా కూర్చుని ఆలోచించావా? తడి కళ్ళతో పై కప్పును చూస్తూ అలా ఆలోచించావా?
నాకు ఈ భర్త లేదా ఈ భార్య ఎందుకు దొరికింది? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేదా బంధువులు తీసుకొచ్చిన సంబంధమా, పెద్దవాళ్లు చేసిన నిర్ణయమా? దీని వెనుక నీ అవగాహనకు, ఈ జన్మ జ్ఞాపకాలకు చాలా దూరంగా ఉన్న ఏదో లోతైన రహస్యం ఉంది బిడ్డ. వివాహం మొదటి రోజులో సన్నాయి మోగినప్పుడు రెండు హృదయాలు కలుస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ సన్నాయి మోత నిశ్శబ్దమైపోతుంది. ఇంట్లో పాత్రలో ఢీకొట్టుకునే శబ్దాలు, అరుపులు లేదా ఒక ప్రాణాంతక నిశ్శబ్దం గుండెల్ని పిండేస్తాయి. అప్పుడు మనసులో ఈ ప్రశ్న మెరిసింది కదా నీకు, నా అదృష్టమే చెడ్డదా, లేక భగవంతుడు నాకు అన్యాయం చేశాడా అని. కానీ విషయం ఏంటో తెలుసా? ఇది నీ కర్మ ఫలం బిడ్డ, కర్మ సిద్ధాంతం ఇది. బ్రహ్మాండంలో ఏ కారణం లేకుండా ఒక ఆకు కూడా కదలదు. అలాంటప్పుడు నీ జీవితంలోకి నీ జీవిత భాగస్వామి ఎలా వస్తారు? కారణం ఉంది. ఆ కారణం ఏంటి? నీ సుఖ దుఃఖాలకు అతి పెద్ద కారణమైన జీవిత భాగస్వామి కారణం లేకుండా నీ జీవితంలోకి ఎలా వస్తాడు, వస్తుంది? ఈరోజు నేను ఆ పరదాన్ని ఎత్తబోతున్నా బిడ్డ, ఆ పొరని తొలగించబోతున్నా. ఆ పరద నీ వైవాహిక జీవితం మీద పడి ఉంది. ఈరోజు నీకు తెలుస్తుంది, నువ్వు నిద్రిస్తున్నా కూడా, నీతో భోజనం చేస్తున్నా కూడా ఆ వ్యక్తి నిజంగా ఎవరు? అది నీ గత జన్మ ప్రేమికుడా, లేదా పాత శత్రువా? పాత లెక్కలు తీర్చుకోవటానికి భర్త లేదా భార్య రూపంలో నీ ఇంట్లో కూర్చున్నాడా? ఇది వినటానికి కొంచెం కఠినంగా అనిపిస్తుంది బిడ్డ, కానీ సత్యం ఎప్పుడు మధురంగా ఉండదు. ఎందుకంటే జీవాత్మ కొత్త శరీరం ధరించినప్పుడు దానితో ఏమీ తీసుకురాదు. ధనం కాదు, బట్టలు కాదు, పదవి కాదు, ఒక అదృశ్య పొట్లాన్ని తీసుకువస్తుంది. దాన్ని రుణానుబంధం అంటారు. రుణం అంటే అప్పు, అనుబంధం అంటే ఇది అప్పు అనుబంధం బంధం. ఇది గత జన్మలో లావాదేవీల రూపంలో, భావనల రూపంలో లేదా ప్రతీకారం రూపంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన అప్పు నియమం. అప్పును చెల్లించక తప్పదు. అప్పును తప్పక చెల్లించాల్సిందే ఎవరైనా. బ్యాంకులో అప్పు తీసుకుని నువ్వు పారిపోవచ్చు, స్నేహితుల డబ్బు తీసుకుని నగరం వదిలి నువ్వు పారిపోవచ్చు, కానీ కర్మల అప్పులను తీసుకొని మరణాన్ని కూడా దాటి నువ్వు పారిపోలేవు బిడ్డ. ఇది గుర్తుంచుకో. ఆ అప్పు నీడలా నిన్ను వెంబడిస్తుంది. మళ్ళీ నువ్వు జన్మించినప్పుడు ఆ అప్పుగ్రస్తుడు లేదా రుణదాత వేషం మార్చుకుని నీకు అతి సమీపంగా వచ్చి కూర్చుంటాడు. అతి సమీప సంబంధం ఏది? భర్త భార్య సంబంధం. ఎందుకంటే ఇదే ఆ సంబంధం. ఇద్దరు ఒకే ఇంటి పైకప్పు కింద ఒకే గదిలో జీవితంలో అత్యధిక సమయం గడుపుతారు. అందుకే ప్రకృతి తన లెక్కల్ని సరి చేసుకోవటానికి మీ గత జన్మలో అతి పెద్ద సుఖానికి లేదా అతి పెద్ద దుఃఖానికి కారణమైన వ్యక్తిని నీ జీవిత భాగస్వామిగా చేస్తుంది. ఇప్పుడు నీ జీవితాన్ని చూడు. నీ భర్త లేదా నీ భార్య నీతో కారణం లేకుండా నిన్ను తిట్టారా? నువ్వు వాళ్ళ కోసం ప్రాణం పెట్టి ఏదైనా చేస్తావా? నీ ఇష్టాలను వాళ్ళు అణచివేస్తారా?
కానీ ప్రతిగా అవమానాలు, తిరస్కారం, కఠిన మాటలు మాత్రమే దొరుకుతున్నాయి కదా. నువ్వు ఆలోచిస్తావు, నేను దీన్ని చెడు ఏమీ చెయ్యలేదు కదా ఇక్కడ, అయినా కూడా నాకు ఎందుకు ఎలా జరుగుతోంది అంటే, ఇది శత్రురుణం బిడ్డ. గత జన్మలో నువ్వు ఎవరినో బాధ పెట్టావు, బహుశా ఎవరినో మోసం చేశావు, దగా చేశావు, లేదా అవమానించావు. అప్పుడు ఆ వ్యక్తి బలహీనుడు, నిన్ను ఏమీ చెయ్యలేకపోయాడు, నీకు ఏమీ చెయ్యలేకపోయాడు, మౌనంగా ఉండిపోయాడు, కన్నీళ్లతో గుండె బరువుతో రోదిస్తూ. అతడు ఏడ్చాడు, తడబడ్డాడు, తర్వాత చనిపోయాడు. కానీ ఆ బాధ, ఆ ప్రతీకార జ్వాల చల్లారలేదు. ఆ శక్తి బ్రహ్మాండంలో తేలుతూ ఉండిపోయింది. ఈ జన్మలో నియతి అతన్ని నీ భర్త లేదా భార్యగా చేసింది. ఇప్పుడు అతడు నీ నుంచి ఆ అవమానం, ఆ బాధ, ఆ వేదన వసూలు చేసుకుంటున్నాడు. ఇంతే తేడా, కేవలం ఇదే బిడ్డ. ఇప్పుడు నువ్వు మర్చిపోయావు, కానీ అతని ఆత్మ మర్చిపోలేదు, గుర్తుపెట్టుకుని ఉంది. అతని ఆత్మకు శాంతి అప్పుడే లభిస్తుంది, లెక్కలు పూర్తయినప్పుడు. అందుకే చాలా సార్లు చూస్తావు చూడు, చాలా సజ్జనుడైన పురుషుడికి చాలా కర్కశమైన భార్య దొరుకుతుంది, లేదా చాలా ధర్మపరాయణమైన స్త్రీకి అత్యాచారి చెడ్డ భర్త దొరుకుతాడు. ప్రపంచం అంటుంది భగవంతుని దెబ్బకి శబ్దం ఉండదు. ఇది ఏంటి అన్యాయం? కానీ ఆధ్యాత్మిక దృక్పథంతో ఇది న్యాయం కాదు, ఇది పరమ న్యాయం. గత జన్మల బ్యాలెన్స్ షీటు సరిచేసుకోవటం జరుగుతోంది. కానీ ప్రతి సంబంధం శత్రుత్వం కాదు, కొన్ని సంబంధాలు ఆర్థిక రుణాలవి. నువ్వు అలాంటి జంటలను చూసావా బిడ్డ? లేదు నీకే అలా జరుగుతోందా? వివాహం తర్వాత అకస్మాత్తుగా ఖర్చులు పెరిగిపోయాయి. నీ జీవిత భాగస్వామి జబ్బు చేస్తూ ఉంటారు. నీ కష్టార్జితం ఆసుపత్రుల్లో, మందుల్లో లేదా వాళ్ళ నిర్ధారక ఖర్చుల్లో పోతూ ఉంటుంది. నువ్వు సంపాదిస్తూ సంపాదిస్తూ అలసిపోతావు, కానీ ఖర్చు తగ్గదు, పెరుగుతుంది. ఇది సూచన దేనికి? గత జన్మలో నువ్వు ఆ జీవాత్మకు దగ్గర ధనం తీసుకున్నావు, లేదా ఆర్థిక నష్టం కలిగించావు. ఇప్పుడు అది భర్త లేదా భార్యగా వచ్చే పెద్ద హక్కుతో నీ జోబు నుంచి ఆ డబ్బు తీస్తోంది. ఇది పైసా పైసా లెక్క పూర్తయ్యే వరకు కొనసాగుతూనే ఉంటుంది బిడ్డ, గుర్తుంచుకో. లెక్క పూర్తయిన రోజు అది పూర్తిగా మారిపోతుంది, లేదా ఆ సంబంధం, ఆ శరీరం వదిలిపోతుంది నీ నుంచి దూరంగా. నువ్వు దీన్ని దురదృష్టం అంటావు, జబ్బు అంటావు, కానీ నిజానికి ఇది అప్పు తిరిగి చెల్లించటం. ఇక మూడవ రకం ఉదాసీన సంబంధం అని పిలుస్తారు దీన్ని. అంటే ఇవి అలాంటి వివాహాలు ఎక్కువ ప్రేమ లేదు, ఎక్కువ ద్వేషము లేదు, కేవలం ఒక వాహనం ఈడ్చుకుంటూ పోతోంది అంతే. భర్త తన పనిలో మునిగిపోయి ఉంటాడు, భార్య పనిలో మునిగిపోయి ఉంటుంది. ఇద్దరు ఒకే పై కప్పు కింద అపరిచితుల్లా ఉంటారు. సంభాషణ లేదు, స్పర్శ లేదు, భావన లేదు. ఇది గత జన్మలో ఆ ఆత్మతో మీకు లోతైన లావాదేవీ ఏమీ లేదు. కేవలం స్వల్ప సంబంధం ఉండి అది పూర్తి కాలేదు. బహుశా ఎవరికో నువ్వు కొంత సమయం గడుపుతానని వాగ్దానం చేసి విరమించుకున్నావు. ఆ సమయాన్ని వాళ్ళకి ఇవ్వలేకపోయావు. అందుకే ప్రకృతి నిన్ను ఇలా కలిపింది.
మిమ్మల్ని కలిపి ఇలా బంధించింది. ఒకే ఇంట్లో, ఒకే పైకప్పు కింద, ఒకే గదిలో, అంతే. ఆ సమయం దాని కోటా పూర్తి చేసుకోవటానికి ఇలాంటి సంబంధం కలుపుతుంది. అది జైల్లా అనిపిస్తుంది. శిక్ష లేదు, కానీ విడుదల కూడా లేదు. కానీ ఇవన్నీ మధ్యలో నాలుగవ సంబంధం కూడా ఉంది బిడ్డ. అది చాలా అరుదైనది. అది కేవలం పుణ్యం బలమైన వాళ్ళకే లభిస్తుంది. అది సఖారుణం లేదా పుణ్యబంధం, పుణ్య అనుబంధం. నీకు అలాంటి భర్త లేదా అలాంటి భార్య దొరికితే నువ్వు చెప్పకుండానే నీ మనసు అర్థం చేసుకుంటాడు. నీ దుఃఖంలో నీకంటే ఎక్కువ ఏడుస్తాడు. నీ సుఖంలో నీకంటే ఎక్కువ నవ్వుతాడు. నిన్ను భగవంతుని దగ్గరికి తీసుకువెళ్తాడు. పడిపోయినప్పుడు ఎత్తి నిలబెడతాడు, తిట్టడు. అప్పుడు అర్థం చేసుకోండి, గత జన్మలో నిస్వార్థ సేవ చేసిన స్నేహితుడు లేదా గురువు ఇప్పుడు ఆ సేవ ఫలితంగా నీ జతకి, నీ జంటకి, నీ బంధానికి వచ్చాడు అని. అలాంటి వాళ్ళు తరచూ అంటూ ఉంటారు చూడు. కొంతమందిని గమనించావా? నా వివాహం, నా పెళ్లి స్వర్గంలో నిశ్చయమైంది, అందుకే ఇంత అద్భుతమైన వ్యక్తి నాకు దొరికారు అని. అది అలాంటి బంధం. అవును బిడ్డ, స్వర్గంలోనే నిర్ణయమైంది. కానీ ఇక్కడ సిర నీ గత జన్మ మంచి కర్మల నుంచి వచ్చింది. ఇప్పుడు అతి పెద్ద, అతి లోతైన ప్రశ్న, ఈ ఎంపికను నేను మార్చగలనా బాబా? మనుషులు మార్చగలమా అంటే, గర్భంలోకి వచ్చేటప్పుడు లేదా వివాహం నిర్ణయం అవుతున్నప్పుడు నీకు ఏదైనా ఎంపిక ఉందా అంటే, ఇక్కడ ఒక రహస్యం ఉంది బిడ్డ. వివాహం ప్రారబ్ధం కిందికి వచ్చే కొన్ని అరుదైన సంఘటనలు ఒకటి. ఇది నీ జీవితంలో రెండు రకాల కర్మలు ఉంటాయి. ఒకటి క్రియమానం, ఇప్పుడు చేస్తున్నవి. మరొకటి ప్రారబ్ధం, ఇప్పటికే స్థిరపడనివి, స్థిరపడ్డవి మార్చలేవు. తల్లిదండ్రుల మరణం, అలాగే తల్లిదండ్రుల మరణ సమయం, జీవిత భాగస్వామి, ఈ మూడు తరచూ కూడా ఆత్మ జన్మించే ముందు ఎంచుకుంటుంది లేదా కర్మల ప్రకారం ఇవ్వబడతాయి. నువ్వు ఆత్మలోకంలో ఉన్నప్పుడు, శరీరం ధరించే వరుసలో ఉన్నప్పుడు నీ ముందు నీ కర్మల మ్యాప్ తెరవబడి ఉంటుంది. నీ ఆధ్యాత్మికత పురోగతి, నీ అహంకారాన్ని పగలగొట్టడానికి ఏ రకం జీవిత భాగస్వామి అవసరమో చూపించారు. అవును, వినటానికి వింతగా ఉంది కదా బిడ్డ. కానీ కొన్నిసార్లు క్రూరమైన భర్త లేదా గొడవ పడే భార్య మంచిగా ప్రేమించే భాగస్వామి కంటే నీ ఆత్మ వికాసానికి మేలు చేస్తారు. ఎలా ఆలోచించు. నీకు చాలా ప్రేమించే భాగస్వామి దొరికితే నీ మాట అంటే వింటాడు, పలుకుల మీద పెట్టుకుంటాడు. అప్పుడు నువ్వు సంసార మోహంలో లోతుకు కూరుకుపోతావు. భగవంతుడు కూడా గుర్తురాడు. ఇదే స్వర్గమని అనుకుంటావు, వేరే ఏమీ వద్దని అనుకుంటావు. కానీ దెబ్బలు పడినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు, ఇంట్లో కలహాలు జరిగినప్పుడు, అవమానాలు మింగుతూ ఒంటరిగా ఏడ్చినప్పుడు నీ భ్రమలు పగిలిపోతాయి.
ఈ లోకంలో ఎవరు ఎవరి వారు కాదని అర్థమవుతుంది. అప్పుడు నువ్వు పరమాత్మ వైపు తిరుగుతావు. అప్పుడు నీ రాకకు భగవంతుడు నీకు కలుస్తాడు, నీ సాయి నిన్ను కలుస్తాడు. ఎవరు లేకపోయినా నేను ఉన్నాను బిడ్డ అంటూ. ఎందుకంటే ఒక భార్య భర్తను తిట్టి అవమానించింది. ఆ భార్య ప్రేమగా ఆలింగనం చేసుకుంటే ఆ రోజు మంచి పనులు చేస్తారు, మంచి సంతోషంగా ఉంటుంది. ఈ రోజు నీ జీవితంలో అలాంటి సంఘర్షణ ఉంటే నీ భాగస్వామి నిన్ను అర్థం చేసుకోవటం లేదంటే అడుగు. ఇక్కడ ఆగు, అతన్ని శపించటం మానేయి, అతనితో గొడవ పడటం మానేయి. ఎందుకంటే నువ్వు ఆ వ్యక్తితో కాదు, నీ సొంత గత జన్మ కర్మతో పోరాడుతున్నావు. కర్మతో పోరాడి ఎవ్వరూ గెలవలేరు బిడ్డ. నువ్వు అద్దంలో నిలబడ్డప్పుడు నీ ప్రతిబింబాన్ని చంపదెబ్బ కొడితే తగులుతుందా? తగలదు కదా. ప్రతిబింబాన్ని మార్చాలి అంటే నిజమైన ముఖాన్ని మార్చాలి, నీలో మార్పు తేవాలి. చాలా మంది నన్ను అడుగుతారు బిడ్డ, బహుశా నీ మనసులో కూడా ఈ ప్రశ్న ఉండొచ్చు, బాబా అయితే నేను జీవితాంతం గుట్టు గుట్టుగా చచ్చిపోవాలా? ఈ అత్యాచారాన్ని భరిస్తూనే ఉండాలా? అన్ని సహిస్తూనే ఉండాలా అని. ఎందుకంటే ఇది గత జన్మ కర్మ. ఇక్కడ అత్యాచారం భరించమంటోంది కాదు, అది స్వీకారం మరియు సుధారణ గురించి మాట్లాడుతున్నాను బిడ్డ. నువ్వు నా భార్య చెడ్డది లేదా నా భర్త రాక్షసుడు అని నమ్ముతూ ఉంటే నువ్వు ఇక్కడ ఏమవుతుందో తెలుసా? అలా ఉండిపోతావు, నువ్వు దుఃఖంలో బాధలో ఉండిపోతావు. కానీ ఆ క్షణం వచ్చినప్పుడు ఈ వ్యక్తి నా కర్మల నుంచి నేను రాసిన ఉత్తరాన్ని నాకే తెచ్చాడు అని అర్థమైనప్పుడు నీ ఫిర్యాదు ముగిసిపోతుంది. నీకు అనిపిస్తుంది ఈ సత్యం నువ్వు విన్న క్షణంలో నీ భార్య లేదా నీ భర్త నీ మీద అరిచినప్పుడు, తిట్టినప్పుడు అనిపిస్తుంది, నేను గతంలో తెలుసో తెలియక వీళ్ళను బాధ పెట్టాను, ఇప్పుడు ఆ రుణం తీర్చుకుంటున్నారు అని అనుకో. అంతేకాని వ్యక్తి మీద కాదు, నీ కోపం రాకూడదు. ఇది గత జన్మ కర్మ తాలూకాని నువ్వు అర్థం చేసుకో. నువ్వు అలా అర్థమైనప్పుడు ఇక నీకు ఫిర్యాదు చేయడానికి ఏముండదు. ఆ రోజు నువ్వు ఆ వ్యక్తిని వేరే కళ్ళతో చూస్తావు. ఈ బిచ్చగాడు కూడా ఒక నియతి చేతుల్లో బలవంతంగా ఉన్నాడని అనుకుంటావు. తన పాత్ర పోషిస్తున్నాడు, నా లెక్కలు తీర్చడానికి అక్కడే ఒక అద్భుతం జరుగుతోంది అని. అయితే కర్మ బంధాన్ని తెంపే ఒక రహస్య విధానం ఉంది బిడ్డ, విను. నీ జీవిత భాగస్వామి మీద ద్వేషం ఉంటే గుర్తించుకో, ద్వేషం కూడా ఒక బంధం, ప్రేమ కంటే లోతైన బంధం. ద్వేషం నువ్వు ప్రేమించిన వ్యక్తిని మరుజన్మలో మర్చిపోవచ్చు, కానీ ద్వేషించిన వ్యక్తి గురించి రోజు చెడు ఆలోచిస్తే ప్రకృతి అన్ని మళ్ళీ నీ ముందు నిలబెడుతుంది. నీ ధ్యాస అతని మీదే ఉంది కాబట్టి ఈ జన్మలో భర్త లేదా భార్య నుంచి బయటపడాలి అంటే ఒక విడాకులు తీసుకోవటం చాలదు బిడ్డ. కాగితంపై రాసిన ఆ విడాకులు జరగచ్చు, కానీ ఆత్మస్థాయిలో అది విడాకులు తీసుకోవటం కాదు. క్షమ వచ్చే వరకు అది ఆగదు, సాగుతుంది. నీ మనసులో అతని పట్ల ఒక కఠిన ఆలోచన కూడా ఉంది.
అలా ఉంటే ఒక దారం బిగుసుకునే ఉంటుంది. నీ మూసుకున్న కళ్ళతో ఆ బాధ కలిగించే భాగస్వామిని క్షమించి భగవంతుడితో ఇలా అన్న రోజు, భగవంతుడా, దీనితో నాకు ఉన్న పాత లెక్కలు ఏవైనా ఉంటే ఈరోజు నేను ప్రేమతో క్షమతో ముగిస్తున్నాను. నేను ఈ బంధాన్ని విడుదల చేస్తున్నాను. నన్ను నేను విడుదల చేసుకుంటున్నాను. ఆ రోజు ఆ అదృశ్య దారం తెగిపోతుంది బిడ్డ. నువ్వు ఇలా అడిగిన రోజు ఆశ్చర్యంగా లేదా ఆ వ్యక్తి ప్రవర్తన మారిపోతుంది తెలుసా? లేదా ఆ వ్యక్తి నీ జీవితం నుంచి ఏ కఠినత్వం లేకుండా దూరం అవుతాడు. మరో విషయం అర్థం చేసుకో బిడ్డ. నువ్వు తరచూ ఆలోచిస్తావు, నా ఆత్మకు దగ్గరగా ఆత్మీయుడు ఎందుకు దొరకలేదు అని. అంటే ఇక్కడ సత్యం ఏంటో తెలుసా బిడ్డ? నీ ఆత్మీయుడు అంటే ఎప్పుడూ సంతోషంగా ఉంచేవాడు కాదు. ఆధ్యాత్మిక అర్థంతో నీ ఆత్మీయుడు అంటే ఇక్కడ భాగస్వామి, నీ ఆత్మను శుద్ధి చేసే భాగస్వామి. ఆత్మ బంగారంలా ఉంటుంది. బంగారాన్ని శుద్ధి చేయటానికి అగ్నిలో తప్పించాలి. నీ భాగస్వామి నిన్ను తప్పిస్తున్నాడు, కాలుస్తున్నాడు అంటే నిన్ను కాలుస్తున్నాడు అంటే నీ అశుద్ధాన్ని కాలుస్తున్నాడు, నీ అహంకారాన్ని, నీ ఓర్పుని, నీ లోపాన్ని, కోపాన్ని బయటకు తీస్తున్నాడు. నిన్ను మంచి మనిషిగా మార్చే సవాలు ఇస్తున్నాడు. ఎలా అంటే మహాభారతంలో గాంధారి అంధుడై ధృతరాష్ట్రుణ్ణి ఎంచుకుంది, మండోదరి అహంకారి రావణ్ణి ఎంచుకుంది. ఇది యాదృచ్ఛికమా? కాదు. అది మహాత్మల ఎంపిక. వాళ్ళు కఠిన పరీక్ష ఎంచుకున్నారు. ఎందుకంటే సులభమైన ప్రశ్నాపత్రం ఎక్కడా ఉంటుంది అంటే జీవితం అనే క్లాసులో కఠినమైన భర్త లేదా కఠినమైన భార్య దొరకటం. నీ ఆత్మ ఉన్నత తరగతిలో ఉండని ఈ కఠిన పరీక్షలో నువ్వు నెగ్గావు, పాస్ చేయగల సామర్థ్యం ఉందని సూచిస్తుంది. కాబట్టి ఈ రోజు రాత్రి నీ జీవిత భాగస్వామిని నువ్వు చూసినప్పుడు ఏం చెయ్యాలి? మళ్ళీ పాత గొడవ మొదలు పెట్టాలా? కాదు. ఈరోజు వాళ్లను శరీరంగా చూడకు బిడ్డ. అరుస్తున్నాడా, నిద్రిస్తున్నాడా, లేదా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ మునిగిపోయాడా అని చూడకు. ఈరోజు వాళ్ళల్లో ఉన్న ఆత్మను చూడటానికి ప్రయత్నించు, ఆలోచించు. ఈ ఆత్మ కూడా నా పురాతనమైనది. మనిద్దరం ఎన్నో శతాబ్దాల నుంచి, ఎన్నో జన్మల నుంచి ఒకరినొకరు వెంబడిస్తున్నాం. ఈసారి నేను రుణదాతను, ఒకసారి ఇతడు, ఒకసారి నేను, ఇలా రుణదాతలుగా ఉండిపోయాం. ఇక ఈ రోజు ఇతను నన్ను బాధ పెడుతున్నాడు. ఈ ఆట చాలా కాలంగా నడిచింది. ఇప్పుడు ఈ ఆటను ముగించే సమయం, ముగించే మార్గం ఏంటో తెలుసా? కృతజ్ఞత. అవును, నీకు ఇంత బాధ ఇచ్చిన వ్యక్తి పట్ల కృతజ్ఞత చూపు. ఎందుకంటే ఆ బాధే ఈ రోజు ఈ వీడియో నిన్ను చూడమని చెప్పింది. ఆ బాధే నిన్ను భగవంతుని మార్గంలోకి నెట్టింది. అంత మంచిగా ఉంటే నువ్వు ఈ రోజు ఎక్కడ ఉండేవాడు? ఎక్కడో ఆనందంగా సంతోషంగా భగవంతుణ్ణి మర్చిపోయి ఒక మాయలో చిక్కుకొని కదా. ఈ బాధే నిన్ను లోతుగా చేసింది, లోతుగా ఆలోచించేలా చేసింది. ఇక్కడ భర్త భార్య సంబంధమే మోక్షానికి అతి పెద్ద ద్వారం బిడ్డ. సన్యాసి ఆయా అడవికి వెళ్తే అక్కడ శాంతిగా ఉండటం చాలా సులువు. అక్కడ నిన్ను ఆటంకపరిచేవాడు ఎవ్వరూ ఉండరు. అక్కడ నువ్వు స్నానం చేశాక తుడుచుకున్న తడి టవల్ ఏదైతే ఉందో మంచం మీద వదిలేసేవాళ్ళు ఉండరు. ఉప్పు తక్కువైందని, కారం ఎక్కువైందని అరిచేవాళ్ళు కూడా ఉండరు. కానీ గృహస్థ జీవితంలో ఈ చిన్న చిన్న గొడవల మధ్యలో, ఈ తిట్ల మధ్యలో నీ మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటే, ఎదుటి వ్యక్తి కోపాన్ని నీ శాంతితో తీసుకుంటే నువ్వు ఏ గొప్ప తపస్వి కంటే తక్కువ ఏం కాదు. ఆ తపస్వి కంటే కూడా గొప్ప యోగివి నువ్వు. నీ ఇల్లే హిమాలయం, నీ జీవిత భాగస్వామి నీ తపస్సు. అందుకే మరుసటిసారి నీ భాగస్వామి నీకు గాయం కలిగించినప్పుడు ప్రతిస్పందించకు, రియాక్ట్ అవ్వకు. కేవలం లోతుగా శ్వాస తీసుకొని మనసులో ఇలా అనుకో, లెక్క సరిపోయింది అని. నువ్వు ఇలా అనగానే ఆ మాట నీకు ఎలా అంటుంది అంటే బాధనివ్వటం మానేస్తుంది. అంటే ఇతను ఈ సమయంలో నన్ను ఇలా అంటున్నాడంటే నేను ముందు జన్మలో ఏదో అన్నాను, ఆ మాటకు ఇప్పుడు లెక్క సరిపోయింది అని అనుకో, నీ మనసు బాధపడదు. నువ్వు ఆ నాటకంలో నటుడు కాకుండా ఒక ప్రేక్షకుడు మాత్రం అవుతావు. అరుస్తున్న ఒక కీడు జంటను చూస్తావు. దాని దారాలు దాని సంస్కారాలతో, కర్మలతో బంధించబడి ఉన్నాయి. అది కావాలని మధురంగా మాట్లాడలేదు, ఎందుకంటే నీ మీద ప్రారబ్ధ భారం ఉంది. దానిపై కోపం రాదు, జాలిపడు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఇక్కడ ఇల్లు కట్టుకోవటానికి రాలేదు, నీ నిజమైన ఇంటికి తిరిగి వెళ్లే సన్నాహాలు చేసుకోవటానికి వచ్చావు, పరమధామానికి. ఈ జీవిత భాగస్వామి ఎలాంటి వాడైనా ఎలాంటిదైనా నీ ప్రయాణంలో సహయాత్రికుడు. అతని పాత్ర విలువైందే కావచ్చు, కానీ అతను లేకుండా నీ కథ పూర్తి కాదు. ఈ లోతైన రహస్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత నువ్వు ఇంకా నీ అదృష్టానికి ఏడుస్తావా, లేక లేచి నిలబడి నీ పరిస్థితుల్లో కొత్త కాంతిలో చూస్తావా? ఎంపిక నీదే. కర్మల చక్రాన్ని విరచటం లేదా శాంతి రాదు. కర్మ చక్రాన్ని విరిచే కత్తెర ఏంటో తెలుసా? ప్రేమ మరియు క్షమ. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు నీ జీవిత భాగస్వామి నిద్రించిన తర్వాత వాళ్ళ ముఖాన్ని జాగ్రత్తగా చూడు. అప్పుడు వాళ్ళు శాంతంగా ఉంటారు. వాళ్ళ అహంకారం కూడా నిద్రిస్తుంటుంది. అప్పుడు వాళ్ళ ఆత్మతో మాట్లాడు. మనసులో ఇలా చెప్పు, నువ్వు గత జన్మలో ఎవరో నాకు తెలియదు, కానీ ఈ జన్మలో నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను, నువ్వు నా భాగస్వామివి అని నేను ఎంచుకున్నాను. ఇక్కడ నా అన్ని గిల్లి కజ్జాలు, అన్ని ఫిర్యాదుల నుంచి కూడా నిన్ను విడుదల చేస్తున్నాను. నువ్వు కూడా నన్ను విడుదల చెయ్యి. మనిద్దరం శాంతిగా ఇక ప్రయాణం పూర్తి చేద్దాం అని. ఈ చిన్న మానసిక ప్రయోగం నీ మొత్తం ప్రపంచాన్ని మార్చేస్తుంది బిడ్డ. ఎందుకంటే నువ్వు మారినప్పుడు నీ చుట్టూ ఉన్న శక్తి మారుతుంది. శక్తి మారినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మారక తప్పదు. ఇది బ్రహ్మాండ నియమం, నీ సాయి నియమం. ఈ వీడియో కేవలం సమాచారం మాత్రమే చూడకు, ఇది ఒక సంకేతంగా తీసుకో. బహుశా నీ పూర్వీకులు లేదా స్వయంగా విధాత నువ్వు ఈరోజు ఇది వినాలని కోరుకున్నారేమో, అందుకే ఈ సందేశం నీ ముందుకు వచ్చిందేమో.
నీ ఆ సంబంధాన్ని పాడవ్వకుండా కాపాడుకోవటానికి లేదా గుట్టు గుట్టుగా చచ్చిపోకుండా బయటపడటానికి జీవితం చాలా చిన్నది బిడ్డ. నువ్వు దాన్ని ద్వేషంలో వృధా చేస్తావు. అది ప్రేమతో, అవగాహనతో జీవించు. నీ జీవిత భాగస్వామి నీకు అతి పెద్ద అద్దం. అందులో నీ ముఖం చూడు. అక్కడ మచ్చలు తుడుచుకొని చిరునవ్వుతో చూడు. ఎందుకంటే ఆఖరికి అందరూ ఒకే నది యాత్రికులు. కేవలం వేరు వేరు బాటల్లో ఉన్న కలవటం, విడిపోవటం అన్నది ఆ ప్రయాణాన్ని బట్టి ఉంటుంది. ఆ ప్రయాణ ఆనందాన్ని తెలుసుకోవటం ఇక్కడ జాగ్రత్తగా చెయ్యాలి. అది ఆత్మకే తెలుసు. ఈరోజు ఈ మాటలు నీ హృదయంపై పేరుకుపోయి ఉన్న కొంత భారాన్ని అయితే తగ్గించాయని అనుకుంటున్నాను. నీకు కూడా అనిపిస్తే, నిజం బాబా, నా గుండెల్లో ఉన్న భారం తగ్గింది, మా గొడవలకు నాకు కారణం తెలిసింది, నేను ఇంకా నా జీవిత భాగస్వామి మీద కోపంతో కాదు, కక్షతో కాదు, బాధతో కాదు, అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తాను. నేను గత జన్మలో ఏదో తనను బాధ పెట్టాను, ఆ రుణం తీర్చుకుంటున్నాడు అని చెప్పి నేను అనుకుంటాను బాబా అంటూ నాకు ఇక్కడ ఒక్క మాట చెప్పు బిడ్డ. నా మనసు ప్రశాంతంగా ఉంది, నా జీవితంలో ఎలా ఉండాలో నాకు అర్థమైంది బాబా అంటూ నాకు ఇక్కడ ఒక్కసారి చెప్పు బిడ్డ. ఎందుకనంటే నీకు జవాబు దొరికింది. ఇప్పుడు నీకు ఖచ్చితంగా జవాబు దొరికింది అనిపిస్తే శ్వాస తీసుకుని నువ్వు నిన్ను క్షమించుకో. ఇక్కడ కామెంట్లో రాయి, నేను నా సంబంధాలను స్వీకరిస్తున్నాను మరియు వాటిని పవిత్రం చేస్తున్నాను. అవును, ఈ వీడియో ఎవరైనా వైవాహిక జీవితంలో చాలా ఇబ్బంది పడుతున్న ఆ బిడ్డలు చూస్తూ ఉంటే, రోజు ఏడుస్తున్న వారికి సహాయం చేస్తుందని ఈరోజు నాకు అనిపించింది బిడ్డ. కొంచెం ఓదార్పు కలుగుతుంది, గుండెల్లో కొంచెం భారం దిగుతుంది, కొంచెం ధైర్యం ఇస్తుంది. నీ తలరాతను నువ్వు తిట్టుకోకుండా ఉంటావు, నిన్ను నువ్వు నిందించుకోకుండా ఉంటావు, భగవంతుని దూషించకుండా ఉంటావు. అందుకని ఈ సందేశం ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఇది ఒక పుణ్యకార్యం బిడ్డ. ఇద్దరు జంటలు ఎందుకు కలుస్తారో, ఎందుకు బాధపడతారో, ఎందుకు ఏడుస్తారో, ఎందుకు విడిపోతారో, ఇవన్నీ కూడా పూర్వజన్మల రుణానుబంధమే. పూర్వజన్మ అప్పు ఇది. అప్పును ఈ జన్మలో చెల్లించుకుంటున్నారు, అంతకుమించి మరొకటి కాదు బిడ్డ. అర్థం చేసుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది, అర్థం చేసుకోకపోతే ఆ జీవితం కష్టమయమైపోతుంది. కాబట్టి నీ సాయి మీద నమ్మకంతో అన్నీ కూడా నేను చెప్పినట్టే చేస్తావని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.